Akkineni Naga Chaitanya హీరోగా తెరకెక్కిన latest movie Majili box office దగ్గర వర్కింగ్ డేస్ లో కూడా మంచి వసూళ్లతో దూసుకుపోతూ లాంగ్ రన్ ను కన్ఫర్మ్ చేసుకుంది. సినిమా బాక్సాఫీస్ దగ్గర ఐదు రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై మూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల వరకు షేర్ ను అందుకోవడంతో బ్రేక్ ఈవెన్ మార్క్ ను కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఆరవ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఐదవ రోజుతో పోల్చుకుంటే కేవలం ఇరవై శాతం వరకు మాత్రమే డ్రాప్స్ ను తొలి రెండు షోలకు దక్కించుకోగా ఈవినింగ్ ఆ డ్రాప్స్ ఇరవై ఐదు శాతం వరకు వెళ్లినప్పటికీ ఓవరాల్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర సాలిడ్ గానే హోల్డ్ చేసిందని చెప్పాలి. ఆరవ రోజు ఆన్లైన్ టికెట్ సేల్స్ అనుకున్న రేంజ్ లో ఉండటం, ఆఫ్లైన్ టికెట్ సేల్స్ కూడా భారీగానే ఉండటంతో ఓవరాల్ గా ఆరవ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా ఇప్పుడు ఒకటి పాయింట్ ఐదు కోట్లకు అటు ఇటుగా వసూళ్లను సాధించే అవకాశం ఎక్కువగా ఉందని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా సినిమా బాక్సాఫీస్ దగ్గర ఒకటి పాయింట్ ఏడు కోట్ల వరకు షేర్ ను వసూలు చేసే అవకాశం ఉందని చెబుతుండటం విశేషమనే చెప్పాలి. సినిమా బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డేస్ లో కేవలం టెన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు డ్రాప్స్ తోనే కంటిన్యూగా వసూళ్లను సాధిస్తూ దూసుకుపోతుండటం విశేషం. ఇక ఓవరాల్ గా ఆరవ రోజు సినిమా సాధించే కలెక్షన్లతో సినిమా బాక్సాఫీస్ దగ్గర టోటల్ వరల్డ్ వైడ్ గా ఇరవై ఐదు కోట్లకు పైగా షేర్ అందుకోవడం కన్ఫర్మ్ అయిందనే చెప్పాలి. Naga Chaitanya కెరీర్ లో ఇది రెండవసారి ఇరవై ఐదు కోట్ల షేర్ మార్కును అందుకున్న సినిమాగా చెప్పుకోవచ్చు. ఇక బాక్సాఫీస్ దగ్గర సినిమా లాంగ్ రన్ లో రారండోయ్ వేడుక చూద్దాం నెలకొల్పిన ఇరవై తొమ్మిది కోట్ల టార్గెట్ ను రెండో వీకెండ్ లో అందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఆరు రోజుల అఫీషియల్ కలెక్షన్ వివరాలు ఎలా ఉంటాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మరవకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.